వాడు వస్తాడని, సరుకు తెస్తాడని ఇంకా ఎదురు చూస్తున్నావా?
కమాల్ కర్ దియా భాయ్, <laughs> కమాల్ కర్ దియా.
వీడిని మనతో కలకత్తా తీసుకుపోదాం సాబ్.
వాడి కెపాసిటీ చూసి కూడా మన ఇలాకాకి రమ్మంటున్నావా? పాగలేక్యా? వాడి కాలు కలకత్తా నేల మీద, వాడి కన్ను మన బిజినెస్ మీద పడకూడదని కోరుకో. చలో బ్రదర్, కభీ భీ జరూరత్ పడే తో ये नाम అంగి సేట్ యాద్ రఖనా.
కాశీ కుర్చీ.
ఏందిరా కుర్చీ కోసం ఎగబడతాడు ఈడు? నీ నాయనమ్మ ముళ్ళేమన్నా నా సీటు కింద దాచిపెట్టిందేంట్రా?
ఏరా, ఎలా ఉన్నావు?
చెప్పడానికి నువ్వు కూడా లేవు కదన్నా. ఓ మాట మాటకి ఇది అయిపోతున్నాడు. ఆ ఎలమంద గాడి కాడు తమ్ముడికి వీడి మీద పీకల దాకా ఉంది. అవకాశం వస్తుంది.
దివాకర్, ఇక్కడ సంతకం పెట్టు.
గరిక దివాకర్, గరిక దివాకర్, దివాకర్.
జడ్జి గారు పిలుస్తున్నారా?
లాయర్ గారు.
ఏంటి బాబు ఆగావు?
బాగా ఆకలేస్తుందిరా.
అబ్బబ్బబ్బబ్బ, సాని కొంపలకి వెళ్ళి తెల్లారిన దాకా తింటూనే ఉన్నావు కదా, మళ్ళీ ఆకలేసేస్తుందా?
పదార్థం అలా ఉంది మరే. నువ్వు వెళ్ళు, నేను తినేసి వస్తా.
జరిమానా కట్టమ్మా.
డబ్బులు లేవయ్యా.
నమస్తే నాగి.
ఏంటత్తా, కొత్త కొత్త పదార్థాలు వచ్చినప్పుడు కవరెట్టేదానివి, ఈసారి ఎట్లేదే?
ఎక్కడ అల్లుడు, ఈలోపే రైట్ చేసి తీసుకొస్తే.
ఎంత ఫైన్?
అందరికీ కలిపి రెండు వందల యాభై నాగు.
నే కడతా. పక్కనే జొన్న తోట ఉంది, పదే పది నిమిషాలు దా. మంచి ఆకలి మీద ఉన్నాను, పదే పది నిమిషాలమ్మి.
నా కంచంలో తినాలంటే ఒక మూడు రోజులు పస్తులుండాలి.
ఏంటి అత్త, నిజంగా మూడు రోజులా లేదంటే సాకా?
అది చెప్తుంది నిజమే అల్లుడు.
ఓ అయితే.
ఏంటి నిన్ను?
ఏయ్!
పోలీసోడి మీద చెయ్యేస్తావురా? తాట తీస్తాను కొడక.
పోలీసోడిని ఏం కొట్టారా నాగే?
గరిక దివాకర్ అనే ఇతనికి బెయిల్ మంజూరు చేయటమైనది.
నరకిదిలో గుడి ఉందన్నా, కాపలో కూడా ఎవరు లేరు. చేతిలో కదా ఎండు కిరీటం.
ఒక కంచు గంట, రాగి చెంబు, ఇత్తడి గిన్నె. చిదినమ్మ చిన్న బేరాలు వదిలేసి కొంచెం పెద్ద బేరాలు పట్టంట్రా. కొడితే కోహినూరు కొట్టాలా, దొరికితే తీహారికి వెళ్ళాలా.
ఇదిగో మరిది, నా పెనిమిటి రెండేళ్ల తర్వాత ఇంటికొచ్చినాడు. కనీసం నాలుగు రోజులైనా ఇంటి పట్టునుండి.
వీడికి పెళ్లి చేస్తే గానీ ఈ దూకుడు తగ్గదు.
చేసుకో మరిది, నీకు పెళ్ళాం వస్తే నువ్వు బయట ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటది. మీ ఇద్దరు జైలుకెళ్తే నాకు తోడుగా ఉంటది.
సరే అంటే చెప్పరా, మన చీరాల మామగోతురు ఉందిగా, మణి మూడెట్టేద్దాం.
ఆ పని చేయనా, లేదంటే సగం సొమ్మంతా స్థానికంపలకే తగిలేడేస్తున్నాడు.
ఏరా నిజమా?
ఊరుకోనే, వాడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
నిజమన్నా, చిలకలూరుపేట నాలుగైదు సానికొంపలు ఈ నమ్మకం నడుస్తున్నాయి.
రే యారిగా నీ
ఏయ్!
ఆ నాగితో పాటు నువ్వు వెళ్తున్నావా? నీ పక్కన పడుకుంటే ఆ సాని కొంపల్లో వచ్చే అత్తరు వాసన వస్తుంది.
అది కాదే, ఆడెళ్ళి ఆడి పక్కన పడుకుంటాడు, తిరిగి వచ్చి మళ్ళీ నా పక్కన పడుకుంటాడు. అది ఆ వాసన.
ఏరా అలా ఉన్నావు?
కొద్ది కూరేసుకో పెద్దయ్యా.
ఈసారి దొంగతనం ఎట్టా ఉండాలంటే మళ్ళీ దొంగతనం చేసే అవసరం రాకుండా ఉండాలి. అలాంటిది ఏదైనా ఉంటే చూడండి.
జైల్లో సెందులోని వాడు కలిసిండ్రా. ఆడి చెప్పిందని ప్రకారం ప్రతి నెల బర్మా నుంచి మద్రాసుకి వాళ్ళ దొంగ బంగారం వచ్చుద్దట.
ఎంత? ఓ యాభై తులాలు ఉంటుందా బాబాయ్? అంటే అర కేజీ.
మూడు వందల కిలోలు. ఈ వ్యవహారం మొత్తం చూసేది బీసెంట్ నగర్ అన్న. నాగపట్నం నుంచి పుదుచ్చేరి దాకా ఈ స్మగ్లింగ్ లావాదేవీలన్నీ వాడి కనుసన్నల్లో జరుగుతుంటాయి. వాడి చుట్టూ మూడు వందల మంది. ఆ సముద్రంలోకి వాడికి తెలియకుండా చిన్న చేప కూడా రాదు.
உங்க போட்டை ரைட் பண்ண நாள்ல இருந்து கஸ்டம்ஸ் ஆபீசர் சர்மாவா காணோம்.
சர்ச் வாரண்டோட வந்திருக்கோம்.
ఒకవేళ వస్తే ఇంతసేపు వాడి చేపలకేసింది మేత కాదు, అది.
இது சர்மா சாரோட மோதிரமாச்சே.
ஏய், யாரா பீஸ் போட்டது? விரல்ல தங்க இருக்கிறது கூட தெரியாம லட்சுமி தேவிடா.
రే యారే, ఇది కత్తులతో బ్లేడులతో అయ్యే అవ్వరం కాదు, కానీ తుపాకులు కావాలి.
స్టూవర్ట్పురం క్రైమ్ని స్టేట్ బార్డర్ దాటించింది, స్టూవర్ట్పురం వైలెన్స్కి తుపాకుల శబ్దం వినిపించింది నాగేశ్వరరావే. రషీద్ నుంచి తుపాకులు కలెక్ట్ చేసుకోవడానికి నాగి గుంటూరు ఎక్స్ప్రెస్ ఎక్కాడు. And that changed his life forever.
ये लोकल मेड, एक बार लोड किया तो दो बार फायर कर सकता है. ఏ పిస్తోల్ ఆరు గుళ్ళుంటాయి దీంట్లో. దీన్ని ఎక్కడైనా దాచిపెట్టొచ్చు.
ఫిగరు సూపర్ కదా బావా?
మరి అదురే.
ఫిగర్ గారు సూపర్ కదా బావా?
మీ వదినరా.
ఆ?
కొలతలు ఎత్తుపల్లలు చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. చైన్ లాగితే ఈపురిపాలెం, అక్కడి నుంచి తోటవారిపాలెం ఆరు కిలోమీటర్లు. ఆ మురుగుళ్ళో పెళ్ళి ఏమంటావు?
పాగల్ హో క్యా?
అవును, నాకు కావాల్సింది తీసుకోవటమే నాకు తెలుసు. పర్మిషన్ అడిగే అలవాట్లేదు. లైఫ్లో ఫస్ట్ టైం నిన్నే అడుగుతున్నా, పెళ్లి చేసుకుందామా?
అసలేంటి nonsense? Who are you?
Nageswararao, Stuartpuram Nageswararao. మన మీద మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలు మొత్తం కలుపుకుంటే నూట యాభై కేసులున్నాయి. చిలకలూరిపేటలో నాలుగైదు సాని కొంపలున్నాయి. అవి నా మీదే ఆధారపడి ఉన్నాయని మా వాళ్ళు అంటుంటారు. ఆడవాసన తగలంగానే మనకు అదో రకమైన ఆకలేస్తుంది. అదేంటో ఈసారి ఆకలి ఇక్కడేసింది.
అదో రకమైన ఆకలి అంటే? అదో రకమైన ఆకలంటే పొద్దున్నే సద్దన్నం తింటామే, అదా సార్?
ఏమొద్దు, అందుకే అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూడాలి.
ఏ, వాడి ప్రైవేట్ పార్ట్ల గురించి అసభ్యంగా మాట్లాడుతున్నాడే.
హే, ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు?
బంగారం, నాలుగు రోజులు నీ చుట్టూ తిరిగితే నీకే నచ్చుద్దో ఏ నచ్చుద్దో తెలిసిపోద్ది. ఆ తర్వాత నీకు నచ్చినట్టు మాట్లాడి నేను పాడేయటం చాలా చిన్న పని. మగజాతి మొత్తం కొలతలే చూస్తారు బంగారం. కాకపోతే అనుభూతి, ఆరాధన అని అర్థం లేని బూతులు మాట్లాడతారు. నచ్చేలా మాట్లాడేవాడు బెటరా, నిజం మాట్లాడేవాడు బెటరా?
చివరాఖరు మూడేస్తాడు రా.